సాగునీటి సంఘాల ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్య విధానాలకు విరుద్ధంగా వ్యవహరిస్తోందని తూర్పుగోదావరి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వం తీరును ప్రజాస్వామ్యవాదులంతా ఖండించాలని కోరారు. కొన్ని చోట్ల దాడులు, మరికొన్ని చోట్ల దౌర్జన్యం, ఇంకొన్ని చోట్ల ప్రతిపక్ష అభ్యర్థుల నామినేషన్ల చించివేత వంటి చర్యలకు పాల్పడి అధికార పార్టీ ఏకగ్రీవం చేసుకుందని ఆయన ధ్వజమెత్తారు. స్థానిక ప్రకాష్ నగరంలో జక్కంపూడి రాజస్వగృహంలో ఆదివారం సాయంత్రం ఆయన మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తున్న తీరు దారుణంగా ఉందన్నారు. గడిచిన ఆరు మాసాల్లో కూటమి ప్రభుత్వం ఏం చేయకపోవడం వల్ల ప్రజల వ్యతిరేకత నెలకొందని, అందుకే ఏకగ్రీవం పేరుతో విపక్ష పార్టీలను నామినేషన్లు వేయకుండా చేశారని ఆరోపించారు. సీక్రెట్ పద్ధతిలో ఎన్నికలు జరపాలని హైకోర్టు చెప్పినప్పటికీ కూటమి ప్రభుత్వం పెడచెవిన పెట్టిందన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షుడు రాజనగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజు మాట్లాడుతూ ఎన్నికల ముందు ఒకటి, ఎన్నికల తర్వాత మరొకటి చెప్పడం చంద్రబాబుకి మొదటి నుండి అలవాటేనని, అయితే ఎన్నికల ముందు తాను మారానని నమ్మబలికినప్పటికీ తీరు ఏమాత్రం మార్చుకోలేదని ఎద్దేవా చేశారు. సాగునీటి సంఘాల ఎన్నికల్లో అరాచకాన్ని అందరూ గమనిస్తూ ఉన్నారని ఆయన అన్నారు. ఇప్పటికైనా పద్ధతి మార్చుకోకపోతే ప్రజలు తగిన రీతిలో సమయం వచ్చినప్పుడు బుద్ధి చెబుతారని రాజా అన్నారు.
చంద్రబాబు నాయుడు గారి యొక్క మార్క్ రాజకీయాలు గడిచినటువంటి ముప్పై ఐదు నలభై సంవత్సరాలుగా ఆయన గమనిస్తే స్పష్టంగా ఎన్నికలకు ముందు ఒక మాట మాట్లాడతారు, ఎన్నికల అనంతరం ఒక మాట మాట్లాడతారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కూడా నేను మారాను, ఈ రాష్ట్ర ప్రజలకు మంచి చేస్తాను అని చెప్పి సూపర్ సిక్స్ పేరిట అనేక వాగ్దానాలు ఇచ్చి ఈవేళకి దాదాపుగా ఆరేడు నెలలు పూర్తి కావస్తున్నప్పటికీ కూడా ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా నెరవేర్చలేదు సరికదా. మరో పక్కన ఇసుక చూస్తే లారీ పాతిక వేల రూపాయలు తక్కువ లేనిదే ఎక్కడా కూడా ఇసుక దొరికేటటువంటి పరిస్థితి లేదు. ఏదైతే ఒక ప్రొసీజరల్గా ఫాలో అవ్వాల్సినటువంటి విషయాలు ఉన్నాయో ఎక్కడా కూడా వాటిని ఫాలో అవ్వకుండా పూర్తిగా డీవియేట్ అయ్యి కేవలం వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళకి మాత్రమే అవకాశాలు వచ్చేటట్టుగా, ఎన్నికల్లో ఏకగ్రీవం అయ్యేటట్టుగా వాళ్ళు చేసినటువంటి అరాచకాలు రాష్ట్రం అంతా కూడా ఈవేళ వాళ్ళ యొక్క పొలిటికల్ స్టైల్ ఏంటనేటువంటిది, తెలుగుదేశం పార్టీ యొక్క తీరు ఏంటనేటువంటిది ఇదే ఒక ఉదాహరణగా మనం చూసుకోవచ్చు. వాళ్ళెవ్వరికీ కూడా నో డ్యూ సర్టిఫికెట్ ఇవ్వనివ్వకుండా విఆర్ఓల్ని గ్రామాల్లో అందుబాటులో లేన లేకుండా చేయడమే కాకుండా ఎక్కడైతే కొంతమంది ధైర్యం చేసి ముందుకొచ్చి పోటీ చేయాలి, అభ్యర్థిగా ఉండాలి అనేటువంటి ఒక భావంతో ఆ నీటి సంఘంలో ఉన్నటువంటి రైతులకి మంచి చేయాలనేటువంటి భావంతో ముందుకొచ్చినటువంటి వాళ్ళ మీద దాడులు చేయడం, వాళ్ళ మీదకి అధికారుల్ని ఉపయోగించి పోలీస్ స్టేషన్లకు తీసుకెళ్ళడం కావచ్చు, లేకపోతే బెదిరింపులకు పాల్పడడం కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తిగా ప్రజాస్వామ్యానికి కూ కూనీ చేస్తున్నట్టు అనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు అనేటువంటిది దయచేసి ప్రభుత్వం కళ్ళు తెరుచుకుని చూడాల్సినటువంటి అవసరం మాత్రం ఉందని చెప్పి తెలియజేస్తాను. ఎక్కడా ఒక ట్రాన్స్పరెన్సీ లేకుండా, ఎక్కడా ఒక పద్ధతి అనేటువంటిది ఫాలో అవ్వకుండా ఒక పక్షపాతంగా నిర్వహించారనేటువంటి దానికి ప్రధానంగా కారణం మనం చూస్తే గనక ఇవాళ రైతుల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత అనేటువంటిది ఈ ప్రభుత్వం మీద కేవలం ఆరు నెలల కాలంలోనే ఏర్పడింది.
ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని ప్రేమించేవారు, గౌరవించేవారు, నమ్మకం ఉంచిన వారి పట్ల కూటమి ప్రభుత్వం నిన్న జరిగినటువంటి నీటి సంఘాల ఎన్నికల్లో ప్రవర్తించినటువంటి తీరు, నిన్న నీటి సంఘాల ఎన్నికల్లో ఏకపక్షంగా మేము గెలిచామని చాలా గొప్పగా చెప్పుకుంటున్నటువంటి కూటమి ప్రభుత్వ పెద్దలు, ప్రత్యేకంగా తెలుగుదేశం సంబంధించినటువంటి నాయకులు ఏ విధంగా ఆ ఎన్నికలు నిర్వహించారు? ప్రత్యేకంగా అత్యున్నత న్యాయస్థానం చెప్పినటువంటిది సీక్రెట్ బ్యాలెట్ పద్ధతిలో ఎన్నికలు నిర్వహించాలని కోర్టు నిర్దేశించినప్పటికీ కూడా ఎవరైతే ఎన్నికల్లో పాల్గొనేటువంటి వ్యక్తులు ఉంటారో నీటి తీరువాకు సంబంధించినటువంటి బకాయిలు చెల్లించి విఆర్ఓల దగ్గర సర్టిఫికేట్స్ పొందాలి ఎన్నికల్లో పాల్గొవాలంటే. ఇది ఒక దౌర్జన్యమా లేకపోతే అధికారమైన అధికారం ఉన్నటువంటి దురహంకారమా, అధికార దురహంకారమా? అంటే అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వాలు ప్రజాస్వామ్యాన్ని విడనాడి అధికారం అనే బలంతో ఏకపక్షంగా స్వార్థంగా, అంటే ప్రజాస్వామ్యవాదులు ఎవరు గమనించినా ఏమీ చేయలేరనేటువంటి అతి విశ్వాసంతో, ఇది నేను ముందుగానే చెప్పాను, ప్రజాస్వామ్యాన్ని గౌరవించి ప్రేమించి నమ్మి నడుస్తున్నటువంటి ప్రజలు ఆలోచించాలి. కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఎన్నికల విధానంలో కేవలం అధికారం అనేటువంటిది ప్రతిపక్షానికి ప్రతిపక్షపై కక్ష తీర్చుకోవడానికే కానీ ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి కాదు.